ఆ ఆడమనిషి కాచురంగు చీర కట్టుకున్నటువంటి ఆడమనిషి చుట్ట కాలుస్తుంది కూర్చుని. ఆవిడ దగ్గర పుల్లల మూట ఉంది. జస్ట్ ఇమాజిన్ ఎలా ఫీల్ అవుతాము. నేను ఇంకేం మాట్లాడకుండా పద వెళ్ళిపోదాం అని చెప్పేసి వీడు చేయి పట్టుకుని గబగబా బస్సు దిగేసి మాకు పర్మిషన్ ఇచ్చిన అతను అక్కడ నిలబడి చూస్తున్నాడు అనమాట. చూస్తున్న అతనికి దొరికాయండి మా బ్యాగ్స్, thanks అని చెప్పేసి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి ఇంకా అక్కడ ఆగలేదు కదా, ఆగలేదు, ఈమెను పట్టుకుని పరుగే, ఇంకా పరుగులాంటి నడకని రండి, దాన్ని పరుగనే అంటారు. భయంతో చెమటలు పట్టేస్తున్నాయి నాకు, చాలా జడుచుకున్నాను ఆ రోజు. చెమటలు పట్టేస్తున్నాయి. చెమటలు పట్టేస్తుంటే పరుగు పరుగున రోడ్డు మీదకి వచ్చి కనిపించిన రిక్షాలు ఉంటాయి, రిక్షాలు ఉండేవప్పుడు. ఆ రిక్షా ఎక్కి పద, ఏదో మా అడ్రస్ చెప్పాను నేను, పద పలానా వీధికి పద అని చెప్పేసి అంటే, అంత దూరం అయితే నేను రాలేనండి, నువ్వు ఎలాగో ఒకలాగా నువ్వు తీసుకెళ్ళగలిగినంత దూరం తీసుకెళ్ళి తర్వాత వదిలి కావాలంటే తీసుకెళ్ళు, నీకు పది రూపాయలు ఇస్తాను తీసుకెళ్ళు. ఆ రోజుల్లో పది రూపాయలు అంటే చాలా పెద్దది. తీసుకెళ్ళు అంటే సరే అన్నాడు. సరే అని ఇద్దరం ఎక్కాము. ఇద్దరం ఎక్కి మేము లగేజ్ పెట్టుకుని కూర్చున్నాం. నాకు గుండె దడ తగ్గట్లేదండి. నా గుండె దడ ధట్ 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 నాకే వినిపిస్తుంది, అది అలాగుంది. ఇంకా ముందుకు ఎందుకలా భయపడుతున్నావు బస్సులో నుంచి, ఇందాక ఏమైంది నీకు అని అంటే అప్పుడు నెమ్మదిగా చెప్పాను, ఇలా జరిగిందంటే, నిజమా అని. అవును అని. అని అంటే ఏంటో ఇవన్నీ ఎన్ని వాళ్ళలాగా జరుగుతున్నాయి అని చూద్దాము అన్నాను. అదైన తర్వాత అలాగా తొక్కుతున్నాడు, సై అలా రిక్షా తొక్కుతున్నాడు అండి. ఎంతసేపు రిక్షా తొక్కుతున్నాడు, ఎంతసేపటికి మాకు రావాల్సిన వీధి రావట్లేదు. ఇటు అటు చెట్లు కనబడుతున్నాయి, అక్కడక్కడ ఇళ్ళు కనబడుతున్నాయి, కానీ మేము అనుకున్న వీధి రావట్లేదు. పార్వతీపురం నాకు ఇంచు బై ఇంచు తెలియదండి, నాకు రఫ్గా తెలుసు తప్పించి అంత ఈజీగా ఏమీ తెలియదు. కొంచెం సేపు అయిన తర్వాత, తాత ఎక్కడికి తీసుకెళ్తున్నావు అసలు, ఎందుకు ఇవన్నీ తిప్పుతున్నావు, నేను అడిగిన వీధి ఏంటి, నువ్వు తీసుకెళ్తున్న వీధి ఏంటి అని అడిగాను నేను. అడిగితే మాట్లాడలేదు, మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఈవిడ అడిగింది, అదే ప్రశ్న వేసింది, అతడు సమాధానం చెప్పట్లేదు. ఓ పక్క చల్లగా గాలి వేస్తున్నది. అసలు జూన్ జూలైలోనే వర్షాలు పడుతూ ఉంటాయి. ఆ రోజు వర్షం లేదు, కానీ వేడిగా ఉంది, ఉక్కబెడుతోంది ఉదయం నుంచి. ఒకసారి నైట్కి వాన పడుతుందని అందరం చూస్తున్నాం. ఈ వింత ఇన్సిడెంట్స్తోనే మాకు ప్రకృతి పరిసరాలు అన్నీ పోయి టెన్షన్ పట్టుకుంది మాకు. ఏంటి పలకవేంటి పలకవేంటి అని నేను గట్టిగా కుదుపుతున్నాను ఆ మనిషిని, ఇలా కుదుపుతున్నాను భుజం మీద. వాడు పలకట్లేదు. పలకకుండా రిక్షా తొక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఇంకొంచెం జనావాసాలు మరుగున పడుతున్నాయండి. అంటే ఇళ్ళు వాకళ్ళు వెనకబడుతున్నాయి. మళ్ళా మట్టి రోడ్డు కేసు వస్తున్నాం మేము. ఇదేంటిది ఈ రోడ్డు వైపు తీసుకొస్తున్నాం, ఇంటి నుంచే కదా బయటకు వచ్చాం మేము అని చెప్పేసి మేమిద్దరం సైగ చేసుకుని చెరో పక్క రెక్క పట్టుకుని ఇలాగ ఆపామన్నమాట. రిక్షా ఆపడం ఎంతసేపు అండి, కొంచెం దెబ్బలు తగులుతాయి కానీ ఆపగలుగుతాం. ఆపాం. ఆపితే కూర్చున్న మనిషి ఇలాగ వెనక్కి తిరిగి చూసి, మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లాలో నాకు తెలుసు అన్నట్టు ఇలా చూసింది. చూసి మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లాలో నాకు తెలుసావు అన్నది. ఆడగొంతు. రిక్షా లాగేటోడు మగవాడు. ఆడగొంతు ఎక్కడి నుంచి వస్తుందండి, ఈ ఆడగొంతు గోల ఏంటి అని చెప్పేసి ఒక్కసారి మాకు పట్టు సడలింది అనమాట. భయపడ్డాం. అంటే భయం పిచ్చి పీక్స్కి వెళ్ళినట్టు వెళ్ళిపోయింది మాకు. నూట ఒకటి కొడుతుంది, అది ఒక షివరింగ్ వస్తుంది మాకు. మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లాలో నాకు తెలుసు అంటుంది. అంటే ఇటు నుంచి ఆవిడ, అటు నుంచి నేను దీపాం. దీపై బళ్ళ మా బ్యాగులు తీసుకుని ఆ బరువు మోసుకుని వెనక్కి బ్యాక్కి తిరిగి మళ్ళీ పరుగు అందుకున్నామండి. పరుగందుకున్నాం. పరుగందుకొని కొంచెం సేపు పరిగెత్తిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా నడిచి నడక్కి పరుక్కి మధ్యలో అనమాట పరిగెత్తి కొంచెం స్ట్రీట్ లైట్ కిందకు వచ్చి ఇలా కాళ్ళ మీద చేతులు వేసుకుని అమ్మ అని అలుపు తీర్చుకొని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ రిక్షా లేదు, మనిషి లేడు. ఇది నిజం. రిక్షా లేదు, మనిషి లేడు. మేము ఎక్కింది ఎవరి రిక్షాని? అది భయమా, భయం చేత భ్రాంత, మేము నిజంగానే నడుచుకుంటూ వచ్చామా, అసలు ఏ రిక్షా ఎక్కలేదా అన్నది మాకు ఏమీ అర్థం కాలేదు. ఇంకా మనమే నడుచుకుని వెళ్ళిపోదాం ఎంత దూరం అయినా సరే, ఇంకా రిక్షా వద్దు ఏం వద్దు అనుకుని అప్పుడు టైం చూస్తే ఎనిమిది పావు ఎనిమిది ఇరవై అవుతుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు అక్కడ, ఇంకా రాలేదేంటి వీళ్ళు, బస్సు ఎప్పుడో వచ్చేసిందని. ఇంకెలాగైనా సరే వెళ్ళిపోవాలని చెప్పేసి మేము గబ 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 గబా ఇంటి దారి పట్టామండి. ఇంటి దారి పట్టాము. ఆవిడకి పూర్తి రూట్లు తెలీదు, నాకు పూర్తి రూట్లు తెలీదు. అక్కడ దారిలో ఉన్నవాళ్ళు షాపులను వాళ్ళని వీళ్ళని అప్పటికే కట్టేస్తున్నారు. అప్పటికి చాలామంది కట్టేశారు. వాళ్ళని అడుగుతూ వెళ్ళిపోతున్నాం. ఇంకొక రెండు వీధులు దాటితే మా ఇల్లు వచ్చేస్తుంది, మా వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది.
అంత దగ్గరికి వెళ్ళిపోతున్నాం మేము. అంత దగ్గరికి వెళ్ళిపోతుంటే ఆ వీధిలోనండి, మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే మీకే వదిలేస్తున్నా, అనుభవించిన వాళ్ళకే నిజం తెలుస్తుంది తప్ప అన్నింటినీ సందేహపడే వాళ్ళకి నేనేం చెప్పలేను. మేము నడుస్తూ ఉన్నాము, నడుస్తూ పరిగెడుతూ నడుస్తూ అప్పటికే అలసిపోయాం, పూర్తి స్థాయిలో అలసిపోయాం. ఎందుకంటే మేము ఊహించినంత దూరం నడిచొచ్చాం. పైగా మనసు మీద ఈ భయం తాలూకా ముద్ర చాలా బలంగా పడింది. చల్లగా గాలి వీచడం మొదలుపెట్టింది. అంటే ఇంకాసేపట్లో వాన కురుస్తుంది. ఇంటికి వెళ్ళిపోతే హాయిగా ఉంటుంది అని అనుకున్న వాళ్ళము రోడ్డు మీద ఉన్నాము. ఇద్దరం వయసులో ఉన్న స్త్రీలము. ఇలా అన్ని రకాల ఆస్పెక్ట్స్ మాకు భయాన్ని కలిగిస్తున్నాయి. ఎవరం మాట్లాడుకోవట్లేదు, నడుస్తున్నాం. అప్పుడు ఒక అతను ఎదురుగుండా వస్తున్నాడు. అతను మమ్మల్ని చూసి, మీరు ఫలానా వాళ్ళ పిల్లలు కదా అని అడిగాడు నన్ను. అవును అన్న. అవును అంటే మీరేంటి మరి ఈ టైంలో వచ్చారేంటి అని అడిగాడు. అంటే ఇవన్నీ చెప్పడం ఇష్టం లేక బస్సు బ్రేక్ డౌన్ అయిందండి, బాగా లేట్ అయిపోయింది, అందుకే ఇలా వచ్చాము. సరే నేను మిమ్మల్ని దిగబెడతాను పదండి అని దేవుళ్ళలాగా వచ్చాడు. తీసుకొచ్చి ఇంటి దగ్గర విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టిన తర్వాత ఇంటి ఇంట్లో వాళ్ళు తిట్టారు, ఎందుకు మీరు అంత పొద్దుపోయి బస్సు ఎక్కాలి, మధ్యాహ్నం రాలేరా, ఉదయం ఏదో అన్నారు సహజంగా. మేమేం పట్టించుకోలేదు. కానీ ఇద్దరికి భయం చాలా ఎక్కువ ఉంది. బాత్రూములు పెరట్లో ఉన్నాయి. మా వాళ్ళేమో వెళ్ళి స్నానాలు చేసిరంటే ఎక్కడెక్కడో తిరిగి వచ్చారు, కాళ్ళు చేతులు కడుక్కురండి, స్నానం చేసిరండి అంటున్నారు. కానీ మాకైతే నోట ఒకటి పడిపోతుంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలు ఎక్కడికి వెళ్ళము, ఇప్పుడు ఇక్కడికి ఇచ్చేస్తే మంచం మీద పెట్టుకు తినేసి పడుకుని పోతాం అన్నట్టున్నాం. ఆ పప్పులేం ఉడకో మా ఇంట్లో. మొత్తం బట్టలు మార్చుకోమంటున్నారు, ఇంకెందుకు ఇవన్నీ చెప్పడం అని చెప్పేసి ఒకళ్ళనొకళ్ళు ఇద్దరం ధైర్యం చెప్పుకొని వెళ్ళి మొహాలు కడిగేసుకుని కాళ్ళు చేతులు కడిగేసుకుని బట్టలు మార్చుకొని స్నానం చేసామని అబద్ధం చెప్పాం. అబద్ధం చెప్పి వచ్చి కంచాల దగ్గర కూర్చుని అన్నం తింటున్నామండి. అన్నం తింటుంటే బయట తలుపు చప్పుడైంది. బయట తలుపు చప్పుడైతే మా వాళ్ళు ఎవరో వెళ్ళి తీశారు. మేమేమనుకున్నాం, ఏం ఊహించం కదండి. మేమేమనుకున్నామంటే ఎవరో వచ్చి ఉంటారు అనుకున్నాం. తీరా చూస్తే ఆ వచ్చింది పుల్లల మోపు తల మీద పెట్టుకున్న ఆ స్త్రీ వచ్చి, వాళ్ళు స్నానాలు చెయ్యలా, మీకు అబద్ధం చెప్పారు అని అరిచిందండి. మా వదిన వెంటనే వికెట్ అవుట్, మూర్చిపోయింది. నేనైతే నెట్రాట్లాగా బిగుసుకుపోయాను. వచ్చిన వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. అంటే తలుపు తీసిన వాళ్ళకి, ఏంటమ్మా నువ్వు ఎవరు, నువ్వు ఎందుకలా అరుస్తున్నావు, ఇంటి మీదకి వచ్చి అరుస్తున్నావు ఏంటి అని అంటే, ఇద్దరు ఆడగుంటలు వచ్చారు మీ ఇంటికి, గుంటలు వచ్చారు మీ ఇంటికి, స్నానాలు చేయలేదు, ఇంట్లోకి వచ్చారు, నన్ను తీసుకొచ్చారు అంటుంది ఆవిడ. నన్ను పేరు పెట్టి పిలిచారు. మా వదిన్ని పిలి ఎందుకు ఇది పడిపోయింది అనేసి అందరూ అమ్మాయి దగ్గర చేరారు. నేను అప్పటికి తెలుగు మీదే ఉన్నాను కాబట్టి నన్ను పిలిచారు. ఏమ్మా ఏమైంది, ఆవిడది ఏంటో తెచ్చారట మీరు, నువ్వు రా అనేసి. నేను రాను అంటున్నాను. నేను రాను నేను రాను అంటున్నాను. నేను రానంటే నువ్వు రాకపోవడం ఏంటి, నువ్వు రానంటే రా బయటికి అంటుంది.
రావా అరుస్తుంది. వస్తాను మెల్లిగా, నేను రాను అంటున్నాను ఇంట్లోంచి. అంటే మా వాళ్ళేమో ఆవిడతో ఈ మీద గొడవ పడి ఉంటుంది, అందుకని ఆవిడ అడగడానికి వస్తే ఈ ఈ పిల్ల భయపడుతుందని అనుకున్నారు వాళ్ళు. అనుకుని వాళ్ళేమన్నారు, ఎందుకమ్మా గొడవ ఎందుకు, నీ వస్తువు ఏముంది చెప్పు, ఇచ్చేస్తారు వాళ్ళే అంటే, దానికి తెలుసు అంటుంది. ఏ నాకేం తెలియదు వెళ్ళిపోమను అంటున్నాను నేను. ఇంట్లో ఉన్నాను కదా అన్న ధైర్యం అనమాట. వెళ్ళిపోమను అంటున్నా. వెళ్ళిపోమను అంటే వెళ్ళడానికి కాదే వచ్చింది అని అంటుంది. ఈ గొడవ అంతా ఎందుకని చెప్పేసి మా వాళ్ళేమో ఏం తెచ్చావు తెచ్చి ఇచ్చేసి ఇంకెందుకు అని. నేనేమీ తేలేదండి అసలు, నా బ్యాగ్ నేను తెచ్చుకున్నాను తప్ప ఏమీ తేలేదు. కొంతసేపు అయిన తర్వాత ఈమెను మూర్ఛ నుంచి తేర్చారు. ఆమె మళ్ళీ కళ్ళు తెరిచి వెళ్ళిపోయిందా అని అడిగింది. లేదు బయట ఉంది, నన్ను రమ్మంటుంది అని అంటే, నువ్వు వెళ్ళకే నేను చంపేస్తుందేమో అని. విన్న వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఆ తర్వాత ఏమైతే అదే అయిందని తెగించి నేనే బయటకు వచ్చాను. ఏం కావాలి నీకు అని అడిగితే, అబ్బా అంత ధైర్యం వచ్చిందా నీకు, నన్ను చీరట్టుకు లాగావు, నన్ను తిట్టావు, నా కర్ర పట్టుకొచ్చావు, ఏం తేలేదా నువ్వు అన్నది. అంటే చీర పట్టుకు లాగటం ఎక్కడ అంటే బస్సులో సీటు కిందన ఉన్నది ఆవిడనమాట. సీటు కింద ఎందుకుంటుంది మనిషి అంటే నా చేతిలోకి వచ్చిన చీర చెంగు తాలూకు ఇది మనిషి అనమాట, అవతల పక్క ఉంది. మరి ముందెలా ఉంది? ఒకే మనిషి ఒకే వాహనంలో రెండు చోట్ల ఒకే టైంలో ఎలా ఉంటుంది అంటే ఆమె మనిషి కాదు. నాకు భయం వేసింది. భయం వేసి కర్ర కర్ర ఏం తెచ్చాను ఏం తెచ్చాను అని ఆలోచించుకుని, ఎస్ కర్ర దొరికింది పనికి వస్తుందని బ్యాగ్లో పెట్టాను కదా, తీసి ఇచ్చాను. తీసి ఇచ్చేస్తే కింద నుంచి మీద దాకా ఇలా ఇలా చూసి, చావకుండా ఉదయాన్నే వెళ్ళిపో, రేపు పొద్దుందాకా ఉన్నావా చంపి తినేస్తా అంది. మా వాళ్ళు తిట్టారు, ఎందుకలాంటి మాటలు మాట్లాడతావు పో బయటికని. వాళ్ళ వైపు కొంచెం కోపంగా చూసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నన్ను అడిగారు ఎవరు అంటే, నేను కొన్ని పాటలు దాచి కొంత భాగం చెప్పాను. ఎందుకలాంటి వాళ్ళతోటి ఇక్కడ ఏజెన్సీ వాళ్ళల్లో చాలా మంత్రతంత్రాలు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, నీకెందుకు లేనిపోను అని, ఎందుకు వాళ్ళతో గొడవ పెట్టుకున్నావు అని నన్ను తిట్టారు. నేను నిజంగా గొడవ పెట్టుకోలేదు, ఆమెను చూసి నేను భయపడి వస్తుంటే నేను ఆమెను గొడవ పెట్టుకోవడం ఏముంది, కుదరలేదు. ఇంక ఇద్దరమును పడుకున్నాం. పడుకున్న తర్వాత అండి మీరు అసలు నమ్మరు చెప్తే, పెద్ద గదండి, పల్లెటూళ్ళల్లో ఇళ్ళు ఉంటాయి కదా, పెద్ద గది. ఆ పెద్ద గదిలో మా పెద్దత్త వాళ్ళు ఒకవైపు పడుకున్నారు, మా అత్త వాళ్ళు, పిల్లలు ఒకవైపు పడుకున్నారు, నేను మా వదిన ఒకవైపు పడుకున్నాం. మధ్యలోనేమో ఒక ముక్కాలపేట మీద మంచినీళ్ళ చెంబు ఉంది, కర్ర ఒకటి, దుడ్డు కర్ర ఒకటి మా మామయ్య గారు పెట్టుకుని పడుకున్నారండి మంచం మీద. అందరం పడుకున్నాం. రాత్రి సరిగ్గా పన్నెండు గంటలు అవుతుంటే వీధి తలుపు దెబ్బ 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 బాదుతున్నారు ఎవరో. టక్కన మెలకు వచ్చింది నాకు. చూస్తే అన్ని దరిద్రాలు నా దరిద్రానికే వస్తాయనుకుంటాను. అందరూ పడుకున్నారు, నాకే మెలకు వచ్చింది.
వెంటనే మా వదిన ఇలా లేపాను. లేపితే మంచి నిద్రలో ఉంది. మావయ్య మావయ్య అని లేపాను, అతను లేవలే. ఇంకొక అతన్ని వరుస పెట్టి పిలిచా, అతను లేవలే. మా అత్తయ్యని పిలిచా, ఆవిడ లేవలే. ఎవ్వరూ లేవలేదు. సరే, బయటికి డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు ఎవరో ఏజెన్సీలో ఉద్యోగాలు ఉండేవి మా వాళ్ళకి కొంతమందికి, గిరిజన కార్పొరేషన్లో ఉద్యోగాలు ఉండేవి. అక్కడి నుంచి ఎవరైనా రావడం లేటుగా వచ్చారేమో అని మెల్లగా లేచి, నాకెందుకు చెప్పండి, చుట్టం చూపుగా వచ్చిన వాళ్ళకి నేరుగా ఇంటికి వచ్చేయాలి, అనవసరమైన పెత్తనాలు అంటారు వీటినే. వెళ్ళాను మెల్లిగా హాల్లోకి వెళ్ళి, హాల్లో నుంచి వీధి గదిలోకి వెళ్ళి, వీధి గదిలో నుంచి గుమ్మం దగ్గరికి వెళ్ళాం. గుమ్మం దగ్గరికి వెళ్ళి అదృష్టవశాత్తు తలుపు తీయలేదు. తలుపు తీయకుండా ఆ వెనకాల వెనక పక్క ఉన్న గదిలోకి వెళ్ళి ఆ తలుపు సందులో నుంచి చూసా ఎవరా అని. ఆ వీధి గుమ్మానికి యువతల పక్క ఒక చిన్న రూమ్ ఉంటుందండి, కొట్టు గది అంటారు దాన్ని. అక్కడి నుంచి తలుపు సందులో నుంచి చూస్తే వీధి గుమ్మం ఎవరు కొడుతున్నారో కనిపిస్తుందండి, అలా ఉండేది ఆ ఇల్లు. అక్కడ చూస్తే ఈ కట్టెల మోపు తల మీద పెట్టుకున్న ఆడ మనిషి నిలబడి ఉంది. నాకైతే పై ప్రాణాలు పైనే ఎగిరిపోయినాయి. ఎంత భయపడ్డానంటే ఇంక చెప్పడానికి వీలైనంత భయపడ్డాను నేను. ఇంక పార్వతీపురంలో నాకు ముగిసిపోయింది కథ అనుకున్నాను నేను. ఇది ఏమిటో తెలియదు, ఇది ఎందుకో నా వెంటపడింది, అర్థం కావట్లేదు అనుకున్నా. అవతల నుంచి తలుపు దెబ్బ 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 బాస్తుంది, ఎవ్వరికీ వినిపించడం లేదు, నాకు మాత్రమే వినిపిస్తుంది, ఇంకెవ్వరికీ వినిపించట్లేదు. అది విన్న తర్వాత నాకు ప్రాణాలు ఠారెత్తిపోయినాయి. ఏమని చెయ్యాలో అర్థం కాలే. పిల్లిలాగా చప్పుడు చేయకుండా నెమ్మదిగా మెయిన్ హాల్లోకి వెళ్ళిపోయి దుప్పట్లో తూరిపోయి నా రూమ్లోకి వెళ్ళిపోయి అందరు పడుకున్న చోటికి దుప్పటి గట్టిగా మూసుకొని పడుకున్నా. పడుకుని ఎవరైనా వస్తారా, ఎవరైనా లేస్తారా, ఎవరికైనా వినిపిస్తుందా అని గమనిస్తున్నా. గమనిస్తూ ఉంటే మా మావయ్య అటు నుంచి ఇటు తిరిగి పడుకున్నాడు, ఆవిడ బాత్తూనే ఉంది, ఆయనకు వినిపించలేదు. ఎవ్వరూ తలుపు తీయలేదు. తలుపు తీయకపోతే నాకు దుప్పటిలోంచి వినిపించిందండి. నా దుప్పటిలోంచి చెట్టు రాజమ్మనొచ్చాను తలుపు తీయే అని వినిపించింది. వినిపిస్తే ఒక్కసారి పెద్ద కేక పెట్టి పడిపోయాను నేను, భయం తట్టుకోలేక. ఎంత పెద్ద కేక పెట్టానో మరి నాకైతే తెలియదు. నేను మళ్ళీ కళ్ళు తెరిచేసరికి కుటుంబ సభ్యులందరూ నా చుట్టూ చూసి ఇలా చూస్తున్నాను నన్ను. లేపారు. లేపి ఏమైంది ఏమైందమ్మా, ఏమైంది, జడుచుకున్నావా, ఏమైంది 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 అని నేను పిచ్చి చూపులు చూస్తున్నానట. ఏమీ చెప్పట్లేదు, ఒక రకంగా చూస్తున్నాను నేను, భయం భయంగా చూస్తున్నానట. ఒళ్ళు పెనంలా కాలుతుందట, ఫీవర్, భయం, దడుపు జ్వరం అంటాం కదా అది.
ఆ తర్వాత చూస్తేనేమో జ్వరం వచ్చేసింది, మూడు గంటలు అవుతుంది అప్పటికి. జ్వరం వచ్చేసింది పిల్లకి, ఏదో చూసి జడుచుకుంది, రాత్రి వచ్చింది కదా ఏదో చూసి జడుచుకుంది దారిలోను అని చెప్పేసి మా చుట్టాలలో పెద్ద ఆవిడ అమ్మవారి దగ్గర బొట్టు ఏదో తీసుకొచ్చి పెట్టి, మరి కొంత బొట్టేమో రుమాల్లో పొట్లం కట్టి నాకు మెడకు కట్టింది, తావీజులాగా కట్టేసి పడుకో అని చెప్పేసి పడుకోబెట్టింది. ఆ రాత్రి ఏమీ ఇబ్బంది అవ్వలేదు, పడుకున్నాను. తెల్లారు లేచి మా అత్తను అడిగాను, చెట్టు రాజమ్మ అంటే ఎవరు అని. ఆవిడ పక్కలో బాంబు పడ్డట్టు మొహం మొహంలోకి ఇలా చూసింది. నీకే ఎలా తెలుసు అని అడిగింది. ఎవరు అన్నాను నేను. ఎవరు అంటే, నీకు అవసరమా, నువ్వు ఇమీడియట్గా బట్టలు సర్దుకొని మీ ఊరు వెళ్ళిపో అంది. అంటే ఎందుకలా భయపడుతున్నావు నువ్వు, నీకు అవ ఏంటి అసలు అది మనిషా, దెయ్యమా, దేవత, గ్రామదేవత, లేకపోతే ఇంకేదన్నానా ఏంటది అని అడిగితే, దయచేసి దాని గురించి నన్ను ఏం అడక్కు, నువ్వు ఇమీడియట్గా బట్టలు సర్దుకో, నువ్వు టిఫిన్ చేసిన తర్వాత పంపించేస్తాను నిన్ను అని. సరే పంపించద్దుగా, నేను ఎలాగో వెళ్ళిపోతాను, మధ్యాహ్నం వెళ్ళిపోవాల్సిన దాన్నే కదా, ఏంటో చెప్పు నాకు అన్నాను నేను. ఏంటో చెప్పు అంటే, నీకెందుకు పాప అలాంటివన్నీ, నువ్వు వెళ్ళిపో, నీకొద్దు అన్నాను. లేదు నాకు చెప్తే కానీ నేను వెళ్ళను, నువ్వు పంపించేసినా నేను ఈ ఊళ్ళోనే తిరిగి కనుక్కుంటానని చెప్పాను నేను. నాకు అనవసరమైన పట్టుదలకు పోతానేమో అన్న ఉద్దేశంతో ఆవిడ నన్ను కూర్చోబెట్టి చెప్పింది, చెట్టు రాజమ్మ అని అక్కడ ఒక దుష్టశక్తి ఉన్నదట. ఆ దుష్టశక్తి ఎవరినైతే పలకరించి ఇంటికి వెళ్ళి తలుపులు కొడుతుందో ఆ ఇంట్లోంచి ఒకరిని తనతో తీసుకెళ్ళిపోతుందట. ఎవరినైతే పేరు పెట్టి పిలుస్తుందో, ఎవరి గురించి అయితే అడుగుతుందో వాళ్ళని తనతో పాటు తీసుకెళ్ళిపోతుందట. లేకపోతే వెళ్ళదట. ప్రతి రాత్రి వచ్చి తలుపులు కొడుతూనే ఉంటుందట ఆ ప్రాంతాల అక్కడ. అదేమిటి అంటే అదొక పిశాచేట. అది ఎందుకు ఎవరినైనా చూసి ఎందుకు అట్రాక్ట్ అవుతుందో ఎవరికీ తెలియదండి. కానీ ఈ విధంగా జరుగుతుందని మాత్రం అందరికీ నమ్మకం ఉంది. కొన్ని ఏళ్లలో అలాంటి డెత్స్ అయితే జరిగాయి. ఎట్లాగా నీకెలా తెలిసింది అని అంటే మొత్తం కథ అంతా పూసగుచ్చినట్టు చెప్పాను. చెప్పగానే మా మామయ్య గారు ఇంకా మా ఇంకో తాతయ్య గారు ఇమ్మీడియట్గా నన్ను పసుపు నీటితో స్నానం చేయించేసి అక్కడ ఒక ఏరియా ఉందిలేండి, అక్కడికి తీసుకెళ్ళి పరిహారాలు కొన్ని చెల్లించి నన్ను ఇమ్మీడియట్గా అప్పుడు ఏ బస్సు ఉంటే ఆ బస్సుకి పెద్దవాళ్ళతోనే తోడిచ్చి నన్ను పంపించేశారు. పంపించేసిన తర్వాత వాళ్ళకి సెవెన్ డేస్ అంటే ఒక రాత్రి అయిపోయింది కదండి, సిక్స్ నైట్స్ ప్రతి రాత్రి నా పేరు పెట్టి తలుపులు కొట్టేదట. చెట్టు రాజమ్మని వచ్చాను తలుపు తేయి అని, నేను తీసుకెళ్ళిపోతాను నాతో రా అని. ఎవ్వరూ తలుపులు తీయడం మానేశారు. ఇంటి ముందు కుండదీపం పెట్టేవారటండి. కుండదీపం పెట్టి కుంభం పెట్టేవారట. ప్రతిరోజు వచ్చి ఆ కుండదీపాన్ని కాలుతో తన్నేసి కుంభం తినేసి వెళ్ళిపోయేదట.
ఇలా సిక్స్ నైట్స్ అయిపోయిన తర్వాత సెవెంత్ నైట్ మా వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరో చెప్పిన ప్రకారంగా అక్కడ అడ్డంగా ఒక కుంకుమ పసుపు నీళ్లు కలిపి ఏవో ఆయన మంత్రించిస్తే వాటిని ఇంటి చుట్టూరు పోసి, అంటే గడికట్టినట్టుగా పోసి గట్టిగా ఇలా అరిచి చెప్పారట, ఇంటి మొత్తానికి కూడా మేము మా ఇంటికి మేము మంత్రపు గడి కట్టుకున్నాం, ఇంకా నువ్వు రావడానికి వీల్లేదు అని గట్టిగా అరిచి చెప్పారంట, నాలుగు దిక్కులా వినిపించినట్టు. ఆ తర్వాత నుంచి ఆ తాలూకా ప్రాబ్లం వాళ్ళకి రాలేదట. నేను తిరిగి మా ఇంటికి వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ ఫీవర్తో బాధపడ్డాను. తర్వాత ప్రతిరోజు రాత్రి కలలో ఆమె కనిపిస్తూ ఉండేది. ఈ ఆరు రోజులు పారిపోతావే, ఇదే వాయిస్ అండి, పారిపోతావే, నిన్ను వదులుతాను అనుకుంటున్నానా, రా రా రా, ఇలా పెంచి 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 అరుస్తూ ఉండేది. ఇది జరిగి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈరోజు వరకు పార్వతీపురం ఎప్పుడు వెళ్ళినా నాకు ఇది గుర్తుకొస్తుంది. ఏడో రోజు ఎప్పుడైతే మొత్తం ఆరు రోజులు కంప్లీట్ అయిపోయి ఏడు రోజులు కూడా కంప్లీట్ అయిపోయిందో, వీళ్ళు ఎప్పుడైతే మంత్రపు గడి నీళ్లతో గీసేసుకున్నారో ఇంకప్పటి నుంచి అది వాళ్ళకి ఇబ్బంది పెట్టలేదు, నాకు కల్లోకి రాలేదు. ఈ విషయాల మీద విపరీతంగా పరిశోధన చెయ్యాలని కానీ, తర్వాత ఈ దెయ్యాలు భూతాలు పిశాచాలు మనుషులను ఎందుకు బాధిస్తాయి, ఎందుకు పీడిస్తాయి అనే విషయాల గురించి ముందుకెళ్ళాలని కానీ, ఈ ఘోస్ట్ హంటింగ్లో నేను అడుగు పెట్టడానికి కానీ ఇలాంటి భయానక సంఘటనలన్నీ నాకు ప్రేరణ అండి, ఇన్స్పిరేషన్. సో ఈ ఇన్సిడెంట్ కూడా మీకు నచ్చిందని, భయపెట్టిందని అనుకుంటున్నాను. ఇది నేను ఒక్క అక్షరం కూడా కల్పించలేదండి, మొత్తం నేను స్వయాన అనుభవించిన విషయం మీకు చెప్తున్నాను. కనుక ఈ సంఘటన కూడా మీకు నచ్చిందని మీ లైక్స్ని మీ సబ్స్క్రిప్షన్స్ ద్వారా నాకు చెబుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీ నుంచి మరింత మరింత ప్రోత్సాహాన్ని కోరుతున్న మీ Ctv colors of life channel నుంచి మీ సహకారం కోసం నేను చెప్తున్న ఈ కార్యక్రమాలని మరింత మందికి చేరవేయవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తూ మరొక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.